Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు కార్యక్రమంలో మనం గొంతు బొంగురు పోవడానికి గల కారణాలు, దానికి ఒక సంబంధించినటువంటి చికిత్సా విధానాలు తెలుసుకుందాం. దీన్నే హోర్స్నెస్ ఆఫ్ వాయిస్ అని కూడా అంటాము. గొంతు బొంగురు పోవడానికి పలు రకాల కారణాలు ఉంటాయి. ప్రధానంగా ఎక్కువగా గొంతుపైన ఒత్తిడి పడేటువంటి, అంటే స్పీకర్స్, పబ్లిక్ స్పీకర్స్ అంటాం. అంటే ఎక్కువగా మాట్లాడాల్సిన వ్యక్తులు, టీచర్స్ కానివ్వండి, పొలిటీషియన్స్ కానివ్వండి, ఇలా కొన్ని వృత్తుల్లో కంపల్సరీగా మనం ఎక్కువగా మాట్లాడాల్సి వస్తుంది. అలా ఎక్కువగా మాట్లాడేటువంటి వ్యక్తులకు స్వరపేటిక పైన ఒత్తిడి పడి ఈ విధంగా గొంతు బొంగురు పోవడం అనేది జరుగుతూ వస్తుంది. ఇది ఇంతే కాకుండా ఇతర కారణాలు కూడా కొన్ని ఉంటాయి. అంటే టాన్సిల్స్ సమస్యతో బాధపడేటువంటి పిల్లల్లో, అలాగే థైరాయిడ్ సమస్యతో బాధపడేటువంటి వ్యక్తుల్లో, అలాగే గాయిటర్ అనేటువంటి హైపర్ థైరాయిడిజం తాలూకు లక్షణాలతో సఫర్ అవుతున్నటువంటి వ్యక్తుల్లో, అలాగే గతంలో ఏవైనా శ్వాస వ్యవస్థకు సంబంధించి ఇన్ఫెక్షన్స్ వచ్చి అవి పూర్తిగా తగ్గనటువంటి వ్యక్తుల్లో కూడా ఈ గొంతు బొంగురు పోవడం అనేది కనిపిస్తూ ఉంటుంది. అయితే కొందరిలో ఈ స్వరపేటిక వాపుకు గురైనప్పుడు మనకు దగ్గు, జలుబు, కఫం పడడం ఇలాంటి లక్షణాలు కూడా కనపడుతూ ఉంటాయి. అయితే మనం దీన్ని జలుబు, దగ్గుకు సంబంధించిన అంశంగా అశ్రద్ధ చేయకూడదు. దీనికి సంబంధించినటువంటి పరీక్షలు చేసుకుని దానికి నిర్ధారణకు అనుగుణంగా మందులు వాడుకోవాలి. ఉదాహరణకు ఈ ప్రాబ్లం ఎక్కువ కాలంగా ఉందన్నప్పుడు ముందుగా చేయించాల్సినటువంటి పరీక్ష థైరాయిడ్ పరీక్ష, థైరాయిడ్ ప్రొఫైల్ అంటాము. ఆ పరీక్ష ద్వారా మనకు గ్రంథి వాపు ఏమైనా ఉందా, ఎందుకంటే థైరాయిడ్ గ్రంథి వాపుకు గురైనట్లయితే అది స్వరపేటిక మీద ఒత్తిడి పడి స్వరం అంటే మాట్లాడాల్సిన మాట స్పష్టత రాకపోవడము, గొంతు బొంగురు పోవడము, కేవలం గాలిలాగా శబ్దం రావడమే కానీ మాట స్పష్టత లేకపోవడం లాంటి లక్షణాలు కనపడతాయి. ఇలాంటి లక్షణాలు ఉన్నప్పుడు గొంతుకు స్కానింగ్ పరీక్ష కూడా చేయించడం చాలా ప్రధానము. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో అశ్రద్ధ చేయకూడదు. ఈ సమస్య ఒక 4-5 నెలలకు మించి ఉన్నట్లయితే ఇది కొన్ని రకాల ట్యూమర్స్కి కూడా కారణం కావచ్చు. అంటే స్వరపేటిక వెనక భాగంలో కణితి ఏర్పడినప్పుడు కూడా ఈ లక్షణం కనబడవచ్చు. కాబట్టి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో అశ్రద్ధ చేయకూడదు. ఇకపోతే ఇలా గొంతు బొంగురు పోతుంది అన్నప్పుడు మనం ఇంట్లో చేసుకోవాల్సినటువంటి చిన్న చిట్కాలు ఏంటి, అంటే చిన్న Home remedies ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. దీనిలో ప్రధానంగా మనకు గొంతులో కఫం అడ్డుపడుతూ ఉంది అన్నప్పుడు టేబుల్ స్పూన్ వాము తీసుకోండి. దానిలో ఒక 1 స్పూనే, టేబుల్ స్పూనే చక్కెర కలపండి. ఈ నీటిలో కలిపి ఇది వాటర్లో వేసి, అంటే ఒక అరకప్పు వాటర్, ఒక గ్లాసులో సగం నీళ్లు తీసుకొని దాన్ని కొంత బాయిల్ చేయండి. బాయిల్ చేసి అంటే మరిగించండి. చిన్నటి సెగ మీద కొంతగా మరిగించండి. ఆ మరిగించిన తర్వాత ఈ నీటిని కొంచెం చల్లబడ్డ తర్వాత చిన్న చిన్న సిప్స్ లాగా తాగుతూ ఉండండి. అంటే ఒక టీ లాగా తాగుతూ ఉండండి. అలా చేసినట్లయితే గొంతులో ఏర్పడినటువంటి కఫం అనేది పోతుంది. తద్వారా గొంతు క్లియర్ అవుతుంది. దీనికి పెద్దగా మందులు కూడా, ట్యాబ్లెట్లు, సిరప్స్ కూడా అవసరం పడవు. చిన్న చిట్కా, శొంఠి మనకు అవైలబిలిటీ చాలామందికి ఇంట్లో ఉంటుంది. ఒక 2-3 మిరియాలు శొంఠికి, ఒక చిన్న ముక్క శొంఠికి 2-3 మిరియాలు కలపండి. ఇది చిన్నగా నమలండి. కొంచెం ఆ రసాన్ని, ఆ పిప్పి యొక్క రసాన్ని పీల్చుకోండి. రాత్రి, ముఖ్యంగా రాత్రి సమయంలో ఇది చేయండి. నమిలి ఆ రసాన్ని మింగండి. ఆ తర్వాత పిప్పిని ఉమ్మేసినా పర్వాలేదు. ఇది రాత్రులు చేయండి. ఒక 2-3 మిరియాలు, కొంత సొంటి, ఇది మాత్రం చప్పరించి ఆ రసాన్ని ఆస్వాదిస్తే ఈ గొంతులో ఏర్పడినటువంటి జలుబు, దగ్గు, దాని తాలూకు కఫం కూడా క్లియర్ అవుతుంది. సో ఉదయాన్నే గొంతు ఫ్రెష్గా, నొప్పి కూడా అలాంటి లక్షణాలు, వాపు లాంటి లక్షణాలు ఉంటే కూడా తగ్గుతాయి. స్వరం అంటే వాయిస్ అనేది చాలా క్లియర్గా వస్తుంది. ఇక ఇంకొక చిట్కా ఏంటంటే, మనకు తెలిసిందే, అందరికీ తెలిసిందే, గోరువెచ్చని నీళ్ళల్లో 2 చెంచాల తేనె కలిపి ఆ నీటిని పుక్కిట పట్టండి. అంటే గొంతు భాగంలో ఆ నీటిని పుక్కిట పట్టండి. బుగ్గల్లో నిండుగా తీసుకోండి. పుక్కిట పట్టి ఒక 10 సెకండ్ల పాటు ఆగండి. ఆ తర్వాత ఆ నీటిని స్పిట్ చేసేసేయండి, ఉమ్మేసేయండి. ఇలా చేయడం వల్ల కూడా ఈ రెస్పిరేటరీ అలర్జీస్ ఏమైనా ఉన్నట్లయితే కూడా తగ్గుతుంది. ఇక చివరగా గోరువెచ్చని నీళ్లు మీకు తెలిసింది, అందరికీ ఇంట్లో మనం చేసుకోగలిగింది. గోరువెచ్చని నీళ్ళల్లో ఒక చెంచాడు టేబుల్ స్పూన్ ఉప్పు వేసి ఆ నీటితో కూడా మౌత్ గార్గిలింగ్ చేయండి. దీనివల్ల మన గొంతుకు సంబంధించినటువంటి Elergy చాలా వరకు కంట్రోల్ అవుతుంది. ఒకవేళ బ్రీతింగ్ డిఫికల్టీ సమస్యతో పాటుగా బ్రాంకైటిస్ తాలూకు లక్షణాలు, ముఖ్యంగా స్మోకింగ్ అధికంగా చేసేటువంటి వ్యక్తులు, ఊబకాయంతో బరువుతో సమస్యతో బాధపడేటువంటి వ్యక్తులకు ఈ చిన్న చిట్కా చాలా బాగా పనిచేస్తుంది. తద్వారా వాయిస్ అనేది క్లియర్గా వస్తుంది. గొంతు బొంగురుపోయేటువంటి సమస్య చాలా వరకు తగ్గుతుంది. హోమియోపతిలో అద్భుతమైన పరిష్కారాలు ఉంటాయి. ఎవరికి సమస్య ఉన్నా కూడా, మీ దగ్గర ఏమైనా రిపోర్ట్స్ ఉన్నా కూడా మన కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి వాట్సాప్ చేయండి. వాట్సాప్లో కూడా మీరు కన్సల్టేషన్ తీసుకోవచ్చు, ఆన్లైన్ కన్సల్టేషన్ తీసుకోవచ్చు, మెడిసిన్ కూడా కొరియర్ ద్వారా తీసుకోవచ్చు మీరు. తద్వారా ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం దొరుకుతుంది. సో ఇదండి, విన్నారు కదా వ్యూవర్స్. రేపు ఇంకొక మంచి టాపిక్తో డాక్టర్ ఫ్యాక్స్లో కలుసుకుందాం. Keep watching. Thank you.